జయశంకర్ మున్సిపాలిటీలో జరుగుతున్న రెండవ సాధారణ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం మిత్రపక్షాల బలపరిచిన అభ్యర్థి పుల్లూరి మంజుల మాధవరావు చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తనకు అవకాశం కల్పించారని, వార్డు ఓటర్లు చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పుల్లూరి మాధవరావు మాట్లాడుతూ వార్డులో నెలకొన్న సమస్యలను పరిష్కరించే బాధ్యత తాము తీసుకుంటున్నామని, అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పుల్లూరి సంపత్రావు, గోపాలరావు, అమ్మనేని మలహార్రావు, అమ్మనేని సంపత్రావు, రవీందర్రావు, కొమురయ్య, Pamukuntla Kumaraiah, Saraiah, social media incharge Ram Kumar, youth నాయకులు వంశీ, తిరుమల, భూదేవి తదితరులు పాల్గొన్నారు.
పోయే మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 10వ వార్డు నుంచి వెళ్ళి పుల్లూరు మంజుల మాధవరావు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తే ఎమ్మెల్యే సహకారంతో అధిక నిధులు తీసుకొచ్చి ఈ 10వ వార్డును అభివృద్ధి చేస్తానని అంటున్నారు.
10వ వార్డు నేను కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు పుల్లూరి మంజుల మాధవరావు. మాది ఇదే గ్రామం, ఇదే ఊరు, విలేజ్. మా పుల్లూరి రామయ్యపల్లె గ్రామ ప్రజలందరూ కూడా మాకు అక్క అని కోటేసి, అన్న అని కోటేసి మేము బాజీ మంచి మెజార్టీతో ముందుకు వస్తామని అంటున్నారు. 11వ తారీఖు నాడు చేతి గుర్తు గెలిపిస్తామని చెప్తున్నారు.
10వ వార్డు మున్సిపాలిటీ పరిధిలోని 10వ వార్డు పుల్లూరి రామయ్యపల్లె కాంగ్రెస్ తరఫున పుల్లూరి మంజుల మా యొక్క మిసెస్ను ఇక్కడ బలపరిచి పంపించడం జరిగింది. ఇవాళ ప్రచారంలో భాగంగా భారీ మెజారిటీ అశేష జనం వాళ్ళ అభిమానంతో మేము వస్తున్నాం, మేము గెలిపిస్తాం అని చెప్పి ప్రతి గడప గడప కదిలి నాకే వాళ్ళు చేయూతనిచ్చి వచ్చి మిమ్మల్ని గెలిపించుకుంటాం, మేము నువ్వు మా ఊరి వాడివి, ఒక ఫోన్ కొడితే మాకు ఏదైనా ఆపదున్నా అమ్మ అందుబాటులో మా దగ్గరికి వస్తావా అని చెప్పి వారే స్వయంగా ప్రతి ఒక్క గడప నుంచి కదిలి ఇలా అశేష ఒక 400-500 మంది జనం మాత్రం కదిలి ఇలా ఊరూరా ప్రచారం చేద్దాం, గెలిపించుకుందాం, మనం ఏదున్నా ఎమ్మెల్యే సహకారంతో నిధులు తీసుకొచ్చి అధిక నిధులు తీసుకొచ్చి డెవలప్ చేసే కొరకు ప్రజలు నా వెంట ఉన్నారు. మేము చాలా ఆశాజనకంగా మేము ముందుకు సాగుతున్నాం. ప్రతి ఒక్కరూ అక్క, చెల్లె, అన్న, తమ్ముడు అందరూ కూడా ఇక్కడ నాకు అందరు సుపరిచితులే. నేను లోకల్ ఇక్కడ ఇవాళ వారు అపోజిట్ వారు ఎక్కడో అసలు వ్యక్తి అనేది తెలియదు, నాన్ లోకల్ వారు ఎక్కడో ఉండి ఎక్కడో తీసుకొచ్చి అలా ఒక ధన బలంతో ఒక అభ్యర్థిని పెట్టి ఏదో ఇలా దండుకుందాం, ఇలా వ్యాపారాలు చేసుకొని ఇలా చేసుకుందాం అని చెప్పి చాలా అది చేస్తున్నారు. కానీ ఏదైనా కూడా ప్రజలు నా వెంటే ఉన్నారు, నన్నే గెలిపించుకుంటానని చెప్పి వాళ్ళే ఒక చేస్తున్నారు, ప్రతిజ్ఞ చేస్తున్నారు. కావున మేము ఈ విధంగా ముందుకు పోయి మేము రేపు 11వ తారీఖు జరిగే ఎలక్షన్లో భారీ మేరతో మేము గెలబోతున్నాము. ఈ కౌన్సిల్ గెలిచిన తర్వాత కూడా ఇదే బాధ్యతతోటి నేను వారి సమస్యలన్నీ ప్రతి ఒక్కటి మౌలిక సదుపాయాలు కానీ వారికి ఏమున్నా ఆపది సంపది అన్ని పనులు, రోడ్లు, మీకు పొలాలు పోయే రోడ్లు ఉన్నాయి, మాకు ఇంకా ఈ మన పెద్దకుంటపల్లె లింక్ రోడ్ ఉంది, ఎన్నో ఇంకా చిన్న చిన్న గల్లీ రోడ్లు మళ్ళీ ఇలా చేస్తున్నాము. ఇలా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము ప్రజలందరికీ ఎన్నో మన స్కీములు తీసుకురావడం జరిగింది. ఇలా సన్న బియ్యం అయితేనేమి, ఇలా ఇంటింటికి ఉచిత కరెంట్ అంటేనేమి, ఇలా మహిళలకు మా ప్రభుత్వం ద్వారా మా ఎమ్మెల్యే సహకారంతో ప్రతి ఒక్క వ్యక్తికి మేము తీసుకొచ్చినాం. ఇంకా చాలా మంది పాపం మా దగ్గర పెన్షన్లు కూడా కొంతమందికి రాలేదు. అవి కూడా మా ప్రభుత్వం ఒక నెల 2 నెలల్లో స్టార్ట్ చేస్తే ప్రతి గడప గడప ఎవరికి అర్హుల ప్రకారం మేము అందరికీ పెన్షన్లు కూడా ఇప్పించి మీ యొక్క నా యొక్క మెప్పు పొందుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. కావున 11వ తారీఖు జరిగే ఎలక్షన్లో నన్ను భారీ మేరతో గెలిపించాలని కానీ ప్రతి ఒక్క అక్క చెల్లి అందరికీ నేను వేడుకుంటున్నాను.
ప్రకారంగా నేను ఇక్కడ లోకల్ వ్యక్తిని, ఇక్కడనే పుట్టి పెరిగిన, ఇక్కడనే ఉన్నా, వేరే నా లోకల్ తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడ పోటీ చేపిస్తే వాళ్ళు ఏం అభివృద్ధి చేస్తారు? నేను ఇక్కడ పుట్టి పెరిగినా కాబట్టి నన్ను ఈ గ్రామ ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు. నన్ను గెలిపిస్తే ఈ గ్రామానికి వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా అన్ని విధాలా నేను ఆదుకుంటా, పనిచేస్తా, కష్టసుఖ పాల్పంచుకుంటానని అంటున్నాను. నరేంద్ర star9 చేసి.